రాయ్‌పూర్-విశాఖపట్నం ఎక్స్‌ప్రెస్ వే నిర్మాణంలో ఉంది. 6 లైన్లు, 464 కిలోమీటర్లు పొడవైన ఎక్స్‌ప్రెస్ వే ఇది ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా వెళ్తుంది. ప్రస్తుతం ఇది దుర్గు నుంచి NH 30, NH 130C మధ్య బోరిగుమ వరకు నడుస్తుంది. తర్వాత NH 26 నుంచి తూర్పున సునబేడ వరకు, తర్వాత NH 26 నుంచి పశ్చిమాన విశాఖపట్నం వరకు నడుస్తుంది. విజయనగరం వద్ద NH 16తో ముగుస్తుంది. ఇది ప్రస్తుత ప్రయాణ సమయం 13 గంటల నుంచి 9 గంటలకు, 595 కిలోమీటర్ల నుంచి 464 కిలోమీటర్లకు తగ్గిస్తుంది. కోల్కతా నుంచి విజయనగరం వద్ద కన్యాకుమారి వరకు నడిచే ఈస్ట్ కోస్ట్ ఎకనామిక్ కారిడార్ను కలుపుతుంది. జాతీయ రహదారులైన NH 30, NH 34, NH 539, NH 44, Yamuna express way ద్వారా ఇది దేశంలోని ఇతర ప్రాంతాల్లో అనుసంధానించబడుతోంది. తద్వారా రాయ్పూర్, విశాఖపట్నంలను నేరుగా ఢిల్లీ, ఆగ్రా, గ్వాలియర్, ఝాన్సీ, జబల్పూర్ వంటి మధ్య ఉత్తర భారత నగరాలతో కలుపుతుంది.